అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరిగింది కదండి. ఇంకా నెక్స్ట్ వాయనాలు అయితే ఇవ్వాలి కదా. ఆగండి ఆగండి, మరి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ చూసారా? చూడకపోతే ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, చూసేసేయండి. ఇంకా మన వరలక్ష్ములు అయితే వచ్చేసారు. వాళ్ళకి పసుపు కుంకుమ గంధం పెట్టేసి ఇంకా వాయనం అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని అయితే చెప్తున్నాము. సో ఇలా మంచిగా వాయనం అయితే జరిగిపోయిందండి. సో ఒక విషయం అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. ఎందుకండి అలా? సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వచ్చు కదా. మీ సపోర్ట్ మాకు చాలా చాలా ముఖ్యం. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోయి చూసేసేయండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తుంటాయి కదా. ఇంకా మా వరలక్ష్ములకైతే వాయనం ఇచ్చేసాము. ఇలా మా వరలక్ష్మి వ్రతం పూజ ఇంకా వాయనం చాలా బాగా జరిగాయి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆశీర్వాదం అయితే ఇచ్చేశారు. సో నెక్స్ట్ మా వరలక్ష్ములు కూడా ఆశీర్వాదం అయితే ఇచ్చేసారండి. ఇలా మా వరలక్ష్మి వ్లాగ్ అయితే చాలా బాగా జరిగింది. Please subscribe. Bye.